క్షేమంగా వస్తానని.
నమస్తే సార్, నా పేరు ఉండ్రమట్ల ప్రేమకుమారి. మాది గుడివాడ. గుడివాడలో మాది 31వ వార్డులో మేము ఉంటాము. నేను గత సంవత్సరం సెప్టెంబర్ మాసంలో 13వ తారీఖున ఇక్కడి నుంచి మస్కట్ వెళ్ళడం జరిగింది. మస్కట్ వెళ్ళిన తర్వాత నాకు నెల రోజులకి అలాగా నాకు స్కిన్ ఎలర్జీ స్టార్ట్ అయిపోయింది. స్కిన్ ఎలర్జీ స్టార్ట్ అయిన తర్వాత నేను మా ఏజెంట్ వాళ్ళకి, ఇంట్లో నేను ఎవరి దగ్గర అయితే పనిచేస్తున్నానో వాళ్ళందరికీ చెప్పాను. వాళ్ళు ఏం పట్టించుకోలేదు. ఇంట్లో వాళ్ళైతే పట్టించుకుని హాస్పిటల్ తీసుకెళ్లారు, కానీ నాకైతే తగ్గలేదు. తగ్గపోవడం వల్ల ఆవిడ 3 నెలలు చేయించుకుని నన్ను వేరే ఇంట్లో పెట్టడానికి ఆఫీస్లో వదిలేశారు. అక్కడ వాళ్ళు కూడా రెండో ఇంట్లో చూపించారు, అయినా తగ్గలేదు. మళ్ళీ రెండో ఇంట్లో పెట్టేశారు. రెండో ఇంట్లో పెట్టినప్పుడు కూడా మరలా తదుపరి ఇంకా ఒళ్ళంతా వచ్చేసింది అనమాట. ఫస్ట్ ఇంట్లో ఓన్లీ చేతులకు వచ్చింది, రెండో ఇంట్లో బాడీ మొత్తం స్ప్రెడ్ అయిపోయింది. బాగా ఇబ్బంది పడిపోయాను. ఇంకా దానివల్ల నేను ఇంకా మా ఫ్రెండ్ ఇలా వెనిగండ్ల రాము దగ్గర కళ్యాణ్ చిన్ని అని పనిచేస్తూ ఉంటారు. వారిని అప్రోచ్ అయిన తర్వాత తను వాళ్ళ టీం అందరికీ, అలాగే వెనిగండ్ల రాము గారికి నా విషయాన్ని చేరవేసి, ఆ తర్వాత వెనిగండ్ల రాము గారు మొత్తం అంతా వాళ్ళ టీం, వారి కింద ఎవరైతే పనిచేస్తున్నారో వాళ్ళ టీం అందరినీ కూడా కోఆర్డినేట్ చేసి ఇలా ఆ పిల్లని తీసుకురావాలని, ఆయన ఎలా అయినా సరే తీసుకురావాలని, చాలా సేమ్ అలా కూతురుగా నన్ను చూసి ఎలా అయినా సరే తీసుకురావాలరా అని చెప్పి చెప్పారనమాట. చెప్పిన దాన్ని బట్టి వీళ్ళందరూ కోఆర్డినేట్ చేసుకుని అక్కడ మంగళగిరిలో నారా లోకేష్ గారు టీం వాళ్ళందరికీ కూడా చేరవేసి, అక్కడి నుంచి ఓమన్లో ఉన్న ఇండియన్ ఎంబసీకి కాల్ చేసి వీరందరి టీమ్స్ ద్వారాగా నేను ఇక్కడ రావడం జరిగింది. మరి ముఖ్యంగా వెనిగండ్ల రాము గారు నా యందు దయుంచి ఎంతో ప్రేమతో నన్ను ఇక్కడ తీసుకురావడం జరిగింది. నేను ఇక్కడ రావడానికి వెనిగండ్ల రాము గారు ఎంతగానో సహాయం చేశారు. దాన్ని బట్టి ఆయనకి మా కుటుంబం ఎంతగానో కృతజ్ఞత గురువులై ఉంటారనమాట. వారందరికీ ధన్యవాదాలు. అలాగే నారా లోకేష్ గారికి, అలాగే నారా చంద్రబాబు నాయుడు గారికి, ప్రతి ఒక్కరికి కూడా, టీం మెంబర్స్ అందరికీ కూడా నా వందనాలు తెలియజేసుకుంటున్నాను.